Hi friends, welcome back to PF Education Telugu. ఈ వీడియోలో ఒక ఈపీఎఫ్ మెంబర్కు వచ్చినటువంటి సందేహానికి సమాధానం తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బ్రదర్, నేను ఒక కంపెనీలో డ్యూటీ చేశాను. సో అదైతే 6 మంత్స్ కంటే తక్కువగానే సర్వీస్ ఉంది. ఇప్పుడు నేను టోటల్ పిఎఫ్ మరియు పెన్షన్ విత్డ్రా చేసుకోవచ్చా లేదా అని అడుగుతున్నారు. సో గతంలోనే మనకు ఈపీఎఫ్ నుండి సర్క్యులర్ అయితే రావడం జరిగింది. ఎవరైతే 6 మంత్స్ కంటే తక్కువ సర్వీస్ ఉన్నా కూడా టోటల్ పిఎఫ్ మరియు పెన్షన్ని విత్డ్రా చేసుకోవచ్చు అనేసి. సో ఇక్కడ ఈపీఎఫ్ మెంబరు టోటల్ పిఎఫ్ మరియు పెన్షన్ విత్డ్రా చేసుకున్నారు. 6 మంత్స్ కంటే తక్కువ సర్వీస్కే ఉంది. ఇక్కడ మనకు పిఎఫ్ అమౌంట్ అయితే జీరోగా కనిపిస్తుంది. ముందుగా వీరి యొక్క సర్వీస్ హిస్టరీ చూపించి నెక్స్ట్ క్లెయిమ్ సెటిల్ అయిందా, రిజెక్ట్ అయిందా తెలుసుకుందాము. సో ఇక్కడ మనకు సర్వీస్ హిస్టరీ పైన క్లిక్ చేస్తాము. నెక్స్ట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ యొక్క డేట్ ఆఫ్ జాయినింగ్ మరియు డేట్ ఆఫ్ ఎగ్జిట్ అనేది కనిపిస్తుంది. కేవలం ఇక్కడ 29 డేస్ మాత్రమే డ్యూటీ చేయడం జరిగింది. అంటే బిలో 1 మంత్, 1 మంత్ కంటే తక్కువ సర్వీస్ ఉన్నా కూడా టోటల్ పిఎఫ్ మరియు పెన్షన్ విత్డ్రా చేసుకోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ నేను ఇప్పుడు వీరికి సంబంధించిన క్లెయిమ్ స్టేటస్ ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇక్కడ మనకు క్లెయిమ్స్లో వెళ్ళి చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ క్లెయిమ్ స్టేటస్ ఈ విధంగా కనిపిస్తుంది. ఫస్ట్ మనము పిఎఫ్ క్లెయిమ్ ఇక్కడ చూడవచ్చు. పిఎఫ్ అయితే సెటిల్ అయింది. తర్వాత చాలామందికి ఉండే సందేహం ఏంటంటే పెన్షన్ క్లెయిమ్ సెటిల్ అవుతుందా, రిజెక్ట్ అవుతుందా అనేసి. సో ఇక్కడ మనము పెన్షన్ క్లెయిమ్ కూడా చూస్తున్నాము. పెన్షన్ అమౌంట్ కూడా సెటిల్ అవ్వడం జరిగింది. అంటే 6 మంత్స్ కంటే తక్కువ సర్వీస్ ఉన్నా కూడా పిఎఫ్ మరియు పెన్షన్ని మనము విత్డ్రా చేసుకోవచ్చు. గతంలో అయితే మినిమం తప్పనిసరిగా 6 మంత్స్ సర్వీస్ కంప్లీట్ ఉంటేనే ఆప్షన్ ఓపెన్ అయ్యేది, లేదంటే మనకు ఆప్షన్ కూడా ఓపెన్ అయ్యేది కాదు. సో మినిమం సర్వీస్ 6 మంత్స్ కంటే తక్కువ ఉన్నా కూడా టోటల్ క్లెయిమ్ చేయొచ్చు. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.